medak జిల్లా హవేలీ ఘనపూర్ మండలం కూచంపల్లి గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ కూచాద్రి వెంకటేశ్వర స్వామి ఉగాది బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. ఉగాది రోజున ఉదయం నాలుగు గంటలకు శుభ్రవాస సేవ, ఉదయం తొమ్మిది గంటలకు పంచాంగ శ్రవణం, తదుపరి పచ్చడి తీర్థప్రసాదం, సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామికి బండ్లు ఊరేగింపు తిరుగుట, ఒకటో తేదీ నాడు శ్రీ బేతాళ స్వామికి బండ్ల ఊరేగింపు, రెండవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు బేతాళ స్వామికి బండి శీల ఊరేగింపు, తదుపరి తీర్థ ప్రసాదాలు అందజేయుట, మూడవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు మంగళ స్నానాలు, ఉదయం పదకొండు గంటలకు స్వామివారి ఎదుర్కోలు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, సాయంత్రం గ్రామ గ్రామ దేవతలకు బండ్ల ఊరేగింపు ఉంటుందని, తదుపరి భజన కార్యక్రమం, రాత్రి మూడు గంటలకు రథోత్సవం ఊరేగింపు ఉంటుందని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని, ఈ దేవాలయానికి ఇతర జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని దేవాలయ ప్రధాన అర్చకులు గోపాల్ పంతులు, నవీనాచార్యులు, ఆలయ ఈవో శ్రీనివాస్ తెలిపారు.
సాహిత్యం సంస్థ కాదు కానీ
ఆ పువ్వు పూజ స్టార్ట్ చేస్తుంది కదా, ఇప్పటికే బాగా లేట్ అయింది.
కాపాకి ఆవిడ లేదు.
ఆడున్న టేబుల్ కౌంటర్ టేబుల్ చండాలం ఎంత ఘోరం మనుషులు అంటే రోజు ఉంటలేదు కదా వాస్తవంగా. అరే పైసలు ఇస్తాను కూడా ఉంచలేదు కదా.
ఓ శ్రీ వెంకట నాయక. ఈ కలియుగం నందు వెంకటేశ్వర స్వామి నిజమైన దైవం కనుక ఆ స్వామి ఆలయంలోనే మనం ఇప్పుడు ఉన్నాము. కూచాద్రి శిఖరే రమ్యే గుహాయాం సంస్థితం హరిం కూచతాయి సమేతం శ్రీ వెంకటేశం నమామ్యహం. వెంకటేశం నమామ్యహం.
ఈ కూచాద్రి క్షేత్రమందు స్వామివారు మూడు రాళ్ల మధ్యన సొరంగంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి మొదలుకొని చైత్రశుద్ధ పంచమి వరకు పంచాహిజ్ఞ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగానే ఈ విశ్వావసునామ సంవత్సరమందు అనగా రేపటి నుంచి జరగబోయే విశ్వావసునామ సంవత్సరము ఉగాది ప్రారంభము నుండి స్వామివారికి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రేపు ఉదయం పాడ్యమి రోజున ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ మరియు సుప్రభాత సేవ అనంతరము అభిషేకములు, తర్వాత తీర్థప్రసాదము, పచ్చడి వితరణ. ఉగాదికి ముఖ్యమే పచ్చడి కాబట్టి పచ్చడి ప్రసాదము వితరణ కూడా జరుగుతుంది. తదుపరి ముప్పై ఒకటవ తారీఖు నాడు ఇక్కడ ఎవరైనా భక్తులు దూరం నుంచి వచ్చిన వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతములు కానీ లేదా పుట్టు వెంట్రుకల లాంటి కార్యక్రమాలు కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మూడవ రోజు అనగా ఒకటవ తారీఖు నాడు మనకి బేతర స్వామికి శకట భ్రమణము ఉంటుంది సాయంత్రము. అయితే బేతర స్వామి వారికి విశిష్టత ఏమి అంటే ఇక్కడ ఈ కూచాద్రి క్షేత్రమునకు అంటే మన వెంకటేశ్వర స్వామి ఆలయమునకు క్షేత్ర పాలకుడు బేతర స్వామి కనుక ఆ స్వామికి శకట భ్రమణము జరుగుతుంది. తదుపరి రోజు అంటే రెండవ తారీఖు నాడు కూడా బేతర స్వామి వారికే శకట భ్రమణము జరుగు బండిశీల కార్యక్రమం జరుగుతుంది. తదుపరి మూడవ తారీఖు గురువారం రోజున ఉదయము స్వామివారికి విశేష అర్చనలు అభిషేకములు జరిగిన పిమ్మట ఎనిమిది గంటలకు స్వామివారికి మంగళ స్నానములు జరిపించి తదుపరి ఎదుర్కోల కార్యక్రమం నిర్వహించి స్వామివారికి పన్నెండు గంటలకు స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం జరపబడును. తదుపరి కళ్యాణం జరిపిన పిమ్మట ఇక్కడ మన స్వామివారి అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. కావున భక్తులు ఆ ప్రసాదాన్ని స్వీకరించగలరు. మరియు రాత్రికి గ్రామ దేవతలకు శకట భ్రమణము కూడా జరుగుతుంది. తదుపరి రాత్రి పదకొండు గంటల తర్వాత రథోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయ్యి మొదలుకొని మూడు గంటలకు రథోత్సవం ప్రారంభమవుతుంది. తదుపరి ఐదు గంటల వరకు రథము తిరిగి స్వామివారి సన్నిధికి చేరుకొని స్వామివారు ఆ ఆలయంలోకి వచ్చేస్తారు.
ఇప్పుడు ఇది ఆపేసిన వారి కళ్యాణము గురువారము నాడు జరుగుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి కళ్యాణం రోజు నాడు జాతర చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకనంటే ఇతర రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణంలో పాల్గొంటారు. వాళ్ళు రాజ రథోత్సవంలో పాల్గొని వాళ్ళు ఇక్కడనే నివాసం ఏర్పరచుకొని ఆ రెండు రోజులు ఇక్కడనే ఉండి వెళ్తారు. కనుక ఆ జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన దగ్గరికి వస్తున్నారు.
నా పేరు వంశీ బైండ్ల.
దగ్గరగా.
నా పేరు బైండ్ల వంశీ. మేము నిజామాబాద్ జిల్లా నందిపేట గ్రామస్తులము. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి శ్రీ వెంకటేశ్వర కూచాద్రి టెంపుల్కి ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ రావడం వల్ల మా కుటుంబ సభ్యులు మేము సంతోషంగా స్వామివారి ఆశీస్సుల వలన సంతోషంగా ఉండ ఉండగలుగుతున్నాము. ఇక్కడ సౌకర్యాలు సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయి. స్వా స్వామివారి అనుగ్రహం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. అనుకున్న కోరికలు జరుగుతున్నాయి. పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. మేము సంతోషంగా ఉన్నాము.
నా పేరు జ్యోత్స్న. మేము నందిపేట నుంచి వచ్చాము, నిజామాబాద్ డిస్టిక్. ఇక్కడ మా ఇంటి దేవుడైన వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. కావున మేము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మేము ప్ర ప్రతి సంవత్సరం వచ్చి మొక్కులు నెరవేర్చుకుంటాము మా కుటుంబ సభ్యులతో.